హాయ్ అండి, welcome back to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నామో చిన్న వీడియో అయితే చేశానండి, చూసేయండి. వినాయకుడు బొమ్మ తేంగానే అలాగైతే పెట్టకూడదండి. కింద పీట వేసేసి పేపర్ ఉంటే పేపరు, లేకపోతే ఒక క్లాత్ వేసేసి బియ్యం వేసుకొని పైన బొమ్మ అయితే పెట్టుకోవాలండి. అలాగే పెట్టేయకూడదు, తెలియని వారికి అయితే చెప్తున్నానండి. అలాగే దేవుడి భుజాల మీద అయితే ఉప్పు, పప్పు, డబ్బులు కలిపి వైట్ క్లాత్లో పసుపు పూసేసి ముడికట్టేసి భుజం మీద అయితే వేయాలండి. ఇంకా తెచ్చిన పత్రంతా మా వారు పిల్లలు అలంకరిస్తున్నారు దేవుడికి. నేను ఈ లోపల పిల్లల పుస్తకాలకు ఓం అయితే రాస్తున్నానండి, పూజ దగ్గర పెడదామని. ఇంకా నైవేద్యాల విషయానికి వస్తే దేవుడికి ఎంతో ఇష్టమైన కుడుములు, ఉండ్రాళ్ళు అయితే చేశానండి. అలాగే వడలు, పొంగలి, పులిహోర, ముద్దపప్పు, నెయ్యి, వైట్ రైస్ అయితే అరిటాకులో పెట్టేసి మనం ఏమేం చేసుకున్నామో అన్నీ పెట్టేసి దేవుడి ముందు అయితే పెట్టి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశానండి. పూజ చేసేసి మా వారైతే టెంకాయ కొట్టేశారు. మేమైతే ఈ విధంగా అయితే జరుపుకుంటామండి. మాకున్న దాంట్లో దేవుడికి ఇలా అన్నీ చేసుకుంటాం. ఇది అదని ఏముందండి, ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ప్రసాదాలు అయితే దేవుడికి పెట్టుకోవచ్చు. మేమైతే ఇలా చేసుకున్నాము. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. హారతి అయితే ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అవుతుందండి. మాకు ఎంతో ఇష్టమైన పండుగ. మా ఊర్లో బాగా చేస్తారండి. వినాయకుడి బొమ్మలు కూడా రకరకాల బొమ్మలు చాలా బాగా చేస్తారు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షార్ట్స్లో పెడతానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి. నా వీడియోని అయితే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.